ప్రార్థనే ఉజ్జీవానికి మూలం. దేవుని ప్రతి శక్తివంతమైన కదలిక ప్రార్థనా గదిలో దాని మూలాన్ని కలిగి ఉంటుంది. ప్రార్థన సాధారణమైన మనుషులను సింహాలుగా మారుస్తుంది. అపోస్తుల కార్యములు 4:31 వారు ప్రార్థన చేయగా వారు కూడి ఉన్న చోట కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నింపబడి దేవుని వాక్యమును ధైర్యముతో బోధించిరి. యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానాన్ని గూర్చి ప్రకటించకూడదని సన్హెద్రిన్ సభ సభ్యులు, యూదా మత నాయకులు, సద్దూకయ్యులు అపోస్తులను పిలిచి వారిని హెచ్చరించి, వారిని బెదిరించి, వారికి వార్నింగ్ ఇచ్చి వారిని బెదిరించి అక్కడి నుంచి పంపిస్తారు. అపోస్తులు ఈ విషయాలన్నిటినీ తోటి సహోదరులకు చెప్పినప్పుడు వారు కూడి ప్రార్థన చేయగా వారు కూడి ఉన్న చోట కంపించనని దేవుని వాక్యంలో రాస్తుంది. వారందరూ కూడి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు భూమి కదిలింది, భయం కరిగింది. పరిశుద్ధాత్మ శక్తితో వారు నిండుకొని రాజుల ఎదుటను, పాలకుల ఎదుటను, అధికారుల ఎదుటను, యూదా మత నాయకుల ఎదుటను వారు ధైర్యముగా నిలబడి యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానాన్ని గురించి వారు ప్రకటించారు. హేరోదు ముందు నిలబడేందుకు వారికి ధైర్యం ఇచ్చింది ప్రార్థన. ప్రార్థన ఎంత శక్తివంతమైందంటే, క్యూన్ మేరీ స్కాట్లాండ్ దేశంలోనే అత్యంత శక్తివంతమైన మహిళ. ఈమె ఏమన్నదంటే, ఒకరోజు నా మీదకు వస్తున్న ఐరోపా శత్రు సైన్యములన్నిటికంటే కూడా జాన్ నాక్స్ చేసే ఉపవాస ప్రార్థనలే నన్ను అత్యధికంగా భయపెడుతున్నాయని క్యూన్ మేరీ అన్నదండి. ప్రార్థన బలహీనమైన మనుషులు సామ్రాజ్యాలకు ముప్పుగా మార్చింది. సామాన్యమైన ప్రజలు రాజులను సైతం పరిగెత్తించేలా చేసింది ప్రార్థన. అమెరికా దేశంలో ఉన్న రెడ్ ఇండియన్ల మధ్య గొప్ప పరిచర్య చేసిన ఆ దైవ సేవకుడి పేరు డేవిడ్ బ్రైనార్డ్. డేవిడ్ బ్రైనార్డ్ అతి తక్కువ కాలం మాత్రమే తన పరిచర్య చేశాడు. కేవలం 4 సంవత్సరాలు మాత్రమే ఆయన పరిచర్య చేశాడు. 4 తరాలు చెప్పుకున్న తరిగిపోలేని అద్భుతమైన పరిచర్య డేవిడ్ బ్రైనార్డ్ చేశాడు. అతను మిషనరీగా పనిచేసిన కాలం చాలా తక్కువైనప్పటికీ అతని ప్రభావవంతమైన పరిచర్యకు రహస్యం ప్రార్థన మాత్రమే. ఎన్నో రోజులు డేవిడ్ బ్రైనార్డ్ ఆ అడవిలో రాత్రి వేళ ఒంటరిగా కూర్చొని ఆ మంచులో తెల్లవార్లు ప్రార్థన చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఆ రెడ్ ఇండియన్స్ రక్షణ కోసం, వారు మారు మనసు కోసం ఎన్నో రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు డేవిడ్ బ్రైనార్డ్. ఆ అడవిలో ఆ మంచులో రాత్రంతా నిద్రపోకుండా బహువేదన పడి ప్రార్థన చేయటం వల్ల తన దేహమంతా కూడా చెమటతో తడిచిపోయేది. కొన్నిసార్లు డేవిడ్ బ్రైనార్డ్ ప్రార్థన చేస్తూ ఉంటే నోట్లో నుంచి రక్తం పడేది. అయినప్పటికీ కూడా తుడుచుకొని మరలా రెడ్ ఇండియన్స్ ఆత్మరక్షణ కోసం దేవుని సన్నిధిలో అంగలార్చేవాడు. రక్తం కారునంతగా డేవిడ్ బ్రైనార్డ్ దేవుని సన్నిధిలో ప్రార్థించాడండి. ఈరోజు మనలో చాలామంది మనకు ఒక చిన్న అనారోగ్యం వస్తే ప్రార్థన మానేస్తాం. మన మనసు బాగోకపోతే ప్రార్థన మానేస్తాం. మనం అనుకున్నది మన జీవితంలో జరగకపోతే ప్రార్థన మానేస్తాం.
అనుకున్నది దేవుని యొద్ద నుంచి పొందుకోలేకపోతే ప్రార్థన మానేస్తాం. విసుగు పుడితే ప్రార్థన మానేస్తాం, కష్టం వస్తే ప్రార్థన మానేస్తాం, నష్టం వస్తే ప్రార్థన మానేస్తాం, మనసు బాగున్నప్పుడు ప్రార్థన మానేస్తాం. కానీ ఆనాటి భక్తులు రక్తం కారునంతగా దేవుని సన్నిధిలో అంగలార్చారు. రక్తం కారునంతగా దేవుని సన్నిధిలో ప్రార్థించారు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు గెత్సెమనే తోటలో ఆయన ఆతురత పడి మరింత వేదన పడి ప్రార్థన చేయుచూ ఉన్నప్పుడు చెమట గొప్ప రక్తపు బిందువుల వలె నేలను పడింది అని చెప్పేసి లూకా సువార్త 22 అధ్యాయం 44 వచనంలో మనం స్పష్టంగా చూస్తూ ఉంటాం. చాలా సందర్భాల్లో మనం ప్రార్థన గురించి మాట్లాడతాం, కానీ ప్రార్థనలో ఉన్న వేదనను చర్చించనే చర్చించం. ఆ రాత్రి యేసుక్రీస్తు ప్రభు ప్రార్థిస్తూ ఉంటే యేసుక్రీస్తు ప్రభు శిష్యులు నిద్రిస్తూ ఉన్నారు. శారీరకంగా యేసుక్రీస్తు ప్రభు శిష్యులు తన పక్కనే ఉన్నప్పటికీ ఆత్మీయంగా వారు ఆయనకు అందుబాటులో లేనే లేరు. వేదనతో కూడిన ప్రార్థన తరచూ ఒంటరిగా జరిగే ప్రదేశం. లోతైన ఆధ్యాత్మిక యుద్ధాలు ఏకాంతంగానే చేయబడుతూ ఉంటాయి. లోకం నిద్రించవచ్చు, సంఘం నిద్రించవచ్చు, కానీ ఏకాంతంగా ప్రార్థన చేసే వ్యక్తి మాత్రం దేవునిపై అపారమైన అంచనా కలిగి జీవిస్తూ ఉంటాడు. బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు రక్తం కారునంతగా ప్రార్థించాడండి. ప్రతి క్రైస్తవుడికి ప్రార్థన అనేది చాలా అవసరం. మనం ప్రార్థన మానిన రోజు క్రమక్రమంగా దేవునికి దూరం అవుతాం. మన ఆత్మ క్షీణించిపోయిద్ది. మన ఆత్మ రోజు రోజుకి కృషించిపోయి నశించిపోయి నిత్య నరకం వెంట పరిగెత్తుతూ ఉంటుంది. నేను ఎందుకు పదే పదే మీకు ప్రార్థించమని చెప్తున్నానంటే, ప్రార్థన మీ అలవాటుగా మారినప్పుడు అద్భుతాలు మీ జీవన శైలిగా మారతాయి. ప్రార్థన లేకుండా పరిశుద్ధ జీవితం అనేది అసాధ్యం. ఒక వ్యక్తి పరిశుద్ధంగా ప్రార్థన లేకుండా నేను జీవించగలను అని అంటే నువ్వు ఎంత మాత్రం జీవించనే జీవించలేవు. ప్రార్థన లేకుండా ఖచ్చితంగా నువ్వు పడిపోతావు. భక్తుడైన ఈఎం బౌండ్స్ ఎలా అన్నాడండి, మీరు ప్రార్థనలో అపవాదిని జయించగలిగితే మీరు ఎక్కడైనా వాడిని జయించగలుగుతారు. ఒకవేళ అపవాది మిమ్మల్ని ప్రార్థనలో ఓడించాడు అనుకోండి, ఎక్కడైనా వాడు మిమ్మల్ని ఓడించగలుగుతాడు అని చెప్పేసి అన్నాడండి. ఈ భూమి మీద సాతానును గెలిచే ఆయుధం ఏదైనా ఉందంటే అది ప్రార్థన. ఇది చాలామంది భక్తులు గుర్తించారు. అందుకని వారి జీవితంలో దేనిని కోల్పోవటానికైనా ఇష్టపడ్డారు, కానీ దేవునితో వారికున్న వ్యక్తిగత సహవాసాన్ని కోల్పోవటానికి ఇష్టపడలేదు. David Brainerd, John Knox, John Hyde లాంటి గొప్ప గొప్ప భక్తులు ప్రార్థనకి తమ జీవితాలను అప్పగించుకున్నారండి. ప్రార్థన లేకపోతే తమకు జీవితమే లేదు అని భావించారు. ప్రార్థనలోనే జీవించారు, ప్రార్థననే శ్వాసించారు. వారి ఆలోచనలు, వారి తలంపులు, వారి ఉద్దేశాలన్నీ కూడా ప్రార్థనే. రక్తం కారునంతగా దేవుని సన్నిధిలో ప్రార్థించటానికి వారు ఏమాత్రం వెనకాడలేదు. ఈరోజు మనం ప్రార్థన చేస్తే కనీసం చెమట కారట్లేదు. ఆనాటి భక్తులు రక్తాన్ని ప్రార్థనలో చిందిస్తే, నేటి సంఘం తమ చెమట చుక్కలు కూడా ప్రార్థనలో చిందించలేని దౌర్భాగ్యపు స్థితిలో ఉండటం ఎంత బాధాకరమైన విషయం. ఇంగ్లాండ్ దేశం నుంచి భారతదేశానికి వచ్చిన ఆ మిషనరీ పేరు జాన్ హైడ్. మన భారతదేశంలో జాన్ హైడ్ పంజాబ్ ప్రాంతంలో సువార్తను ప్రకటించాడు. ఎంతగా ప్రార్థించేవాడంటే ఎడం పక్కనున్న తన గుండె బహువేదనతో రాత్రంతా ఆతురతపడి వేదనతో భారంతో ప్రార్థించటం వల్ల మధ్యకు జరిగింది ఆయన గుండె. డాక్టర్లు అతను పరిశీలించి, జాన్ నీకు ఇప్పుడు విశ్రాంతి అవసరం, నువ్వు విశ్రాంతి తీసుకో అని చెప్పేసి అంటే, నాకు విశ్రాంతి వద్దు, నశించిపోతున్న ఆత్మల పట్ల నేను విజ్ఞాపన చేస్తాను అని చెప్పేసి తన ఆరోగ్యాన్ని పట్టించుకోకుండా మరలా ప్రార్థిస్తే చనిపోతామని చెప్పినప్పటికీ కూడా దేవుని సన్నిధిలో మరలా అంగలార్చి మొర్రపెట్టాడండి. ఇటువంటి ప్రార్థనా జీవితం మనలో నేడు ఎంతమంది కలిగి ఉన్నారు? ఇటువంటి ప్రార్థన ఆత్మ కలిగి ఎంతమంది జీవిస్తూ ఉన్నారు? ఒకసారి మనల్ని మనం పరిశీలించుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో మన ప్రభువైన యేసుక్రీస్తు శరీరధారి అయిన దినంలో మహారోదనంతోనూ కన్నీళ్లతోనూ తనను మరణం నుంచి రక్షించగలవానికి ప్రార్థనలు యాచనలు సమర్పించాడని దేవుని వాక్యంలో రాసింది. ఆయన భూమి మీద ఉన్న సమయంలో, మానవుడిగా సంచరిస్తూ ఉన్న సమయంలో మహారోదనతో కన్నీళ్లతో ప్రార్థన చేశాడట. ఇది సామాన్యమైన పెదవులతో పలికే ప్రార్థన కానే కాదు, లోతైన ఆవేదనతో చేసిన ప్రార్థన. మహారోదనతో కన్నీళ్లతో యేసుక్రీస్తు ప్రభు ప్రార్థించాడని చెప్పేసి దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. మనలో ఎంతమంది దేవుని సన్నిధిలో రోదిస్తూ ఉన్నారు? ఎంతమంది దేవుని సన్నిధిలో అంగలారుస్తూ ఉన్నారు? ఎంతమంది దేవుని సన్నిధిలో మొర్ర పెడుతూ ఉన్నారు? తీవ్రమైన మొర్ర దేవుని సన్నిధిలో మీరు పెట్టి ఎంతకాలమైందండి? తీవ్రంగా దేవుని సన్నిధిలో మీరు ప్రార్థించి ఎన్ని రోజులైంది? పరిశుద్ధుడైన ప్రభువే ఎంతగా మొర్ర పెడితే పాపులమైన మనం ఇంకెంత దేవుని సన్నిధిలో మొర్ర పెట్టాల్సిన అవసరత ఉంది, ఇంకెంత దేవుని సన్నిధిలో అంగలార్చవలసిన అవసరత ఉందో ఒక్కసారి మనల్ని మనం పరిశీలించుకుందాం. తేలిక ప్రార్థనలకు స్వస్తి చెప్పండి. ఒక తీవ్రమైన మంటతో కూడిన ప్రార్థన ఈరోజు మీరు కలిగి ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. రక్తం కారినంతగా దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయాలి. రక్తం కారునంతగా దేవుని సన్నిధిలో మొర్ర పెట్టాలి. నశించిపోతున్న ఆత్మల కోసం రొమ్ములు కొట్టుకుని గుండెలు బాదుకొని ప్రలాపించే వ్యక్తులుగా మనం ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నారు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి బలపరిచి స్థిరపరచునుగాక. హల్లెలూయా.